రాజేంద్ర నగర్ నార్సింగీ మునిసిపల్ కార్పొరేషన్ లో చైర్మన్ రేఖా యాదగిరిపై అవిశ్వాసం నెగ్గింది. చైర్మన్ రేఖా యాదగిరికి వ్యతిరేకంగా 14 మంది కోరం సభ్యులు చేతులు లేపారు. ఓడిపోతామని తెలిసి రాని చైర్మన్ రేఖా యాదగిరి వర్గం అవిశ్వాస తీర్మానానికి రాలేదు.
14 మెంబర్స్ కౌన్సిలర్, మాకు కోరం 12 మెంబర్స్ కావాల్సి వచ్చింది. కానీ అంత దానికి మించి 14 మెంబర్స్ కోరంతో ఈరోజు మా అవిశ్వాస తీర్మానం మద్దతు ఇచ్చారు అందరూ. కాబట్టి అందరు అవిశ్వాస తీర్మానం నెగ్గింది. ఇదివరకులా కాకుండా ఇప్పుడున్న కౌన్సిలర్లము ఎవరైతే ఎన్నిక అవుతామో వాళ్ళందరము అందరినీ సంతోషపరిచే విధంగా ప్రజల్ని వీలైనంత వరకు కాదు మ్యాక్సిమం అందరినీ చూసుకుంటూ ప్రతి ఒక్క పని ఇప్పుడు ఎప్పుడైతే ఉన్న చిన్న కాస్త టైంలో ఉన్న ప్రతి ఒక్కరిని
కైవసం చేసుకురు ఎక్స్ అఫీషియో ఓట్లతోటి. అసలు నార్సింగి మున్సిపాలిటీ కాంగ్రెస్ అవుతుందని మేము ఎప్పుడో అనుకున్నాము, ఊహించిందే జరిగింది. ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు, ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద నాయకులు, ఇక్కడ ఉన్న వాళ్ళు కష్టపడ్డారు చాలా. మేము కూడా గతంలో ఏ విధంగా కష్టపడ్డామో అంతకంటే కూడా ఎక్కువ కష్టపడి ఇవి ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో అవంతా పబ్లిక్కి మేము చేరజేస్తాము. జనాల లోపల ఈ గవర్నమెంట్ ఇప్పుడు 5 సంవత్సరాలు కాదు, వచ్చే 5 సంవత్సరాలు కూడా మేమే ఉంటాము. ఖచ్చితంగా కాంగ్రెస్లో న్యాయం జరుగుతుంది.
14 మంది సభ్యులు హాజరు కావడం జరిగింది. వారిపై ప్రవేశపెట్టబడిన అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఎవరైతే మద్దతు తెలపమని కోరగా హాజరైన 14 మంది సభ్యులు కూడా వారికి అట్టి సమావేశానికి అనుకూలంగా అట్టి అవిశ్వాస మొత్తం 18 మందిలో 12 మంది.
12లో 14.
అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేసి పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా, ఎందుకంటే ఈ విజయం ఇంకా ప్రతి కార్యకర్తల శ్రమ ఉన్నదని మీకు గుర్తు చేస్తున్నాం. ఇటువంటి విజయాలు ఇంకా ఎన్నో సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కౌన్సిలర్లకు, చైర్మన్కు, వైస్ చైర్మన్, రేపు జరగబోయే చైర్మన్, వైస్ చైర్మన్ కూడా వాళ్ళందరూ కూడా పేరు పేరున మీ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం. అతి త్వరలోనే ఒక 1 వీక్ లోపలనే కొత్త పాలక వర్గం వస్తుంది. దాని తర్వాత కూడా స్పష్టంగా చెప్తున్నాం, కోఆప్షన్ మెంబర్లను కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించలేదు. వాళ్ళని కూడా తీసేసి మా పార్టీ కష్టపడ్డ వాళ్ళందరికీ అవకాశాలు కల్పిస్తామని తెలియపరుస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.